Hello everyone, welcome back to my channel. Hyderabad Sainikpuriలో స్థలం రేటుకి డూప్లెక్స్ విల్లా అయితే సేల్ చేస్తున్నారండి. ఇప్పుడు విల్లా ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ స్పేస్ అండి. పార్కింగ్ స్పేస్లో మీరు 1 కార్ వరకు పార్క్ చేసుకోవచ్చు. అండ్ అలాగే 2 బైక్స్ అయితే మీరు పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి విల్లా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. ఈ విల్లా టోటల్గా 133 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. 133 గజాల్లో ఉంది. టోటల్ బిల్టప్ ఏరియా వచ్చేసి 2200 SFT. ఇది వచ్చేసి 3 BHK villa అండి. 3 బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. అండ్ అలాగే 3 వాష్రూమ్స్ ఉన్నాయండి. బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్లో అయితే డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంటుందండి. అండ్ అలాగే ఒక పూజ గది వచ్చింది. ఓపెన్ కిచెన్ అయితే వచ్చిందండి. హాల్స్ వచ్చేసి మనకి 2 హాల్స్ అయితే వచ్చాయన్నమాట. మినీ హాల్ ఒకటి, మెయిన్ హాల్ ఒకటి, అట్లా 2 హాల్స్ అయితే వచ్చాయండి. ఇది మనకి పూజ గది. ఈ విల్లాకి మంజీరా వాటర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. అండ్ అలాగే బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 2200 SFTలో వచ్చింది. 133 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి సైడ్ యూటిలిటీ ఏరియా స్పేస్ అండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ Sainikpuri ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. స్థలం రేటుకే ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి అండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 1 crore 20 lakhs అండి. ప్రైస్ వచ్చేసి 1.2 CR అండి. చూసారు కదా, ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే, ఈ విల్లా మీకు నచ్చితే మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేయండి. ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అండి. ఇంకా మీకు హైదరాబాద్లో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి third bedroom. Total full of cupboards అయితే ఉన్నాయండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ అయితే చాలా ఉన్నాయి, చూసారు కదా. 3 బెడ్రూమ్స్లో కూడా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. 3 బెడ్రూమ్స్ అండ్ అలాగే 3 వాష్రూమ్స్ అయితే వచ్చాయండి. 2 బెడ్రూమ్స్కి డ్రెస్సింగ్ ఏరియా స్పేస్ కూడా వచ్చింది. చూసారు కదండి, ఈ విల్లా మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి హైదరాబాద్లో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.